మిథునము వారికి ముఖ్యంగా మీకు దశమ స్థానంలో శని తన ఓన్ స్టార్ల ఉత్తరావాదు నక్షత్రంలోకి ఎంటర్ అయినందుకు మరియు భాగ్యస్థానంలో పంచగ్రహ కూటమి ప్లస్ గ్రహణము అమావాస్య రోజుతో వస్తున్నందుకు సూర్యగ్రహణం మీకు ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి దేవత ఆరాధన చేసుకోవాలి ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మీకు పరిపూర్ణంగా కలగాల మనస్ఫూర్తి కోరుకుంటూ ప్రధానంగా ఇక్కడ మీకు మీ మిథునం వారికి సర్వసాధారణంగా ఏంటంటే ఇక్కడ వద్దన్నా సరే జాబులు రావడము కొంచెం వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉండడం అనేటువంటిది గురువు ఇస్తున్నాడు బాధకుడైనంత కాకపోతే ఇక్కడ దశమ స్థానంలో ఎప్పుడైతే మీకు శని తన ఓన్ స్టార్లో ఎంటర్ అయ్యాడో ఇది కొంచెం జాబులు ఇస్తూ మార్పుని కూడా ఇస్తాడు అక్కడ గుర్తుపెట్టుకోండి ఎందుకంటే సేనంత అయినా సరే అక్కడ డియోల్ సైన్ల్యాండ్ ఉంటున్నాడు తన ఓన్ స్టార్లో ఉంటున్నాడు దీన్ని ప్రధానంగా మనం గుర్తుపెట్టుకోవాలి మరొక విషయం ఏంటంటే ఇక్కడ చేస్తున్నటువంటి ఉద్యోగం నుంచి అలా కాదు నేను ఇంకేదైనా కొత్త కోర్సెస్ చేయాలి ఇంకేదైనా పిహెచ్డి చేయాలి రీసెర్చెస్ చేయాలి అనేటువంటిది భాగ్యస్థానంలో ఉండేటువంటి అధిక గ్రహాల యొక్క ప్రభావం అనేటువంటిది ఇస్తుంది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ కాంబినేషన్ ఎప్పుడైతే ఉందో ప్రధానంగా ఇది ఇస్తున్నటువంటి రిజల్ట్స్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఈ మిథునము వారికి రాశిలో గురు ఉన్నందుకు కొంత స్ట్రెస్ అది ఉన్నప్పటికీ భాగ్యస్థానంలో ఉండేటువంటి గ్రహాల మూలంగా మీరు ఈ గ్రహణము ఉన్న రోజు అమావాస్య రోజు పర్టికులర్గా పితృదేవత ఆరాధన చేసినట్లయితే మరింత బాగుంటుంది అంటే దేని దేనికి హైయర్ ఎడ్యుకేషన్కి కానీ ఫాదర్ రిలేటెడ్ వ్యక్తులతో ఉండే రిలేషన్ డిస్టర్బ్ అవ్వకుండా ఉండడానికి కానీ లేదా మీ బ్యాంకింగ్ రిలేటెడ్ సంబంధించిన అభివృద్ధి చెందడానికి వీటన్నిటికీ అయితే ఈ గ్రహణము యొక్క ప్రభావం కొంచెం మీకు నైన్త్ హౌస్ అనేది ఫైనాన్షియల్ విషయాల్లో కొంత జాగ్రత్తగా చూసుకోవాలి అదేవిధంగా ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేసేటప్పుడు పంచగ్రహ కూటమి పదిహేడో తేదీ నుంచి నలభై రోజుల పాటు కాస్త మీరు ఎవరితోనైనా ఏదైనా ఫైనాన్స్ అంటే అందులో ముఖ్యంగా ఏదైనా ప్రాపర్టీ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని సెకండ్ మ్యారేజ్ కోసం ప్రారంభ ప్రయత్నాలు చేసేవారికి అయితే చాలా బాగుంది కానీ ఫస్ట్ మ్యారేజ్ డెసిషన్స్ తీసుకునేటువంటి విషయాల్లో కూడా కాస్త జాగ్రత్తగా ఉంటూ మీరు లలితా సహస్రనామాల యొక్క శ్రవణం పఠనం చేసినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది మనము జనవరి మాసంలో అమావాస్య కలిగినప్పుడు చండీ హోమం అందరికీ ఫ్రీగా చేశాము చెప్పాలంటే అది భగవంతు అనుగ్రహం మన గొప్పతనం ఏం కాదు అది ఎందుకంటే అమావాస్య వస్తుంది పంచగ్రహ కూటమితో కూడిన అమావాస్య అని ఆ రోజు ఆ రోజే మనం ప్రకటించాం కూడా నెక్స్ట్ అమావాస్య గ్రహణంతో అగైన్ మరల పంచగ్రహ కూటమి ఉంటుంది ఫిబ్రవరి పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిదో తేదీలు కామాఖ్య శక్తి పీఠంలో మూడు రకాల హోమాలు జరగబోతున్నాయి ఎవరైనా ఆ హోమాల్లో పాల్గొనాలి ఆన్లైన్లో మీరు ఆ హోమాలు వీక్షించాలి దానికి సంబంధించినటువంటి గోత్రనామాలు పంపించాలనుకుంటే కిందని కనబడుతున్నటువంటి ఫోన్ నంబర్కి మీరు పంపించండి నైన్ వన్ సిక్స్ నైన్ ఎయిట్ డబల్ నైన్ డబల్ నైన్ ఎయిట్ వన్ టూ ఫైవ్ ఎయిట్ డబల్ నైన్ ఎయిట్ డబల్ నైన్ మీకు పూర్తి వివరాలు వస్తాయి అయితే ఎందుకు మనం ఇది నిర్వహిస్తున్నాము అంటే కొన్ని కొన్ని క్షేత్రాల్లో కొన్ని కొన్ని పర్వదినాల్లో మనం చేసేటువంటి ఏవైతే యాక్టివిటీస్ ఉంటాయో జపం అనుకోండి హోమం అనుకోండి ధ్యానం అనుకోండి ఒకటికి వెయ్యి సార్లు ఫలితం వస్తుంది అంటే మీరు ఆ రోజు చేసేటువంటి హోమం వెయ్యి హోమాలు చేసేటువంటి ఫలితాన్ని వస్తుంది కాబట్టి మనం ఆ రోజు ఆ కార్యక్రమం ఆ గ్రహణం రోజు పదిహేడవ తేదీ పద్దెనిమిదవ తేదీ పంతొమ్మిదవ తేదీ ఈ మూడు రోజులు ఈ గ్రహస్థితి ఇలాగే ఉంటుంది అంటే ఈ పంచగ్రహ కూటమి ఉంటుంది అమావాస్యతో ప్రారంభం అవుతుంది గ్రహణంతో ప్రారంభం అవుతుంది కాబట్టి దీనివల్ల ఏమిటి అంటే ఇలాంటి మనం గతంలో ఆల్రెడీ నాలుగేడు నెలల నుంచి చెప్తూనే ఉన్నాం ఈ పంచగ్రహ కూటమిలు వస్తున్నాయి గ్రహస్థితులు బాగాలేవు గోల్డ్ రేటు సిల్వర్ రేటు విపరీతంగా పెరగబోతుంది అనుకున్నాం అదేవిధంగా సిల్వర్ రేట్ అయితే మనం చెప్పనక్కర్లేదు విపరీతంగా పెరిగిపోయింది అలాగే బయట మీరు కనుక పరిస్థితులు కనుక చూసుకున్నట్లయితే మనకి ఎలా ఉందంటే ఒక ఏమంటారు అసలు ఎప్పుడు ఎక్కడ ఏ ప్రమాదం జరుగుతుందో ఎక్కడ ఏ యుద్ధం జరుగుతుందో అనేటువంటి స్థితిగతుల్లో ఉన్నాం అలాంటప్పుడు ఏంటంటే మన యొక్క ఎనర్జీస్ పెంచుకోవాలి ఎనర్జీస్ పెంచుకోవడానికి దేవతా సంబంధి ఎనర్జీ పెంచుకోవడానికి హోమాలు జపమో మంత్రమో చేసుకుంటూ ఉండాలి మరి ఈ గ్రహణము ఈ పంచగ్రహ కూటమి ఎప్పుడు ఎందుకంటే మనకి వంద సంవత్సరాలు మీరు వెనక్కి వెళ్ళినా కూడా మూడు సార్లు చతుర్గ్రహ కూటమి రావడం మూడు సార్లు పంచగ్రహ కూటమి రావడం అనేటువంటిది జరగదు మనకి చాలా అరుదైనటువంటి రోజుగా మనం భావిస్తూ ఆ రోజు మనం చేసుకుంటాం అలాగే మరొక విషయం ఏంటంటే ఈ గ్రహ సంబంధించినటువంటి విషయంలో చాలామందికి సంశయాలు ఉన్నాయి ఏంటంటే ఈ గ్రహణం కూడా ఉంది కదా పదిహేడవ తేదీ మరి పదిహేడవ తేదీ ఇక్కడ ఉండేటువంటి గర్భవతులు ఇండియాలో ఉండేటువంటి గర్భవతులు ఆ రోజు ఉదయం పూట తొమ్మిదిన్నర ప్రాంతం నుంచి సంథింగ్ పన్నెండు చేంజ్ వరకు ఉంది మరి వారు ఆ రోజు గర్భవతులు ఇండియాలో వాళ్ళు జాగ్రత్తలు ఏమైనా తీసుకోవాలా అక్కర్లేదు ఎందుకంటే ఇక్కడ మనకు లేదు కాబట్టి కాకపోతే మరి ఎంతైనా ఖగోళంలో జరుగుతుంది కాబట్టి ఆ సమయంలో చక్కగా మనం జపం చేసుకుంటే చాలా మంచిది జపము హోమము దీపారాధన ఏదేదైనా చేసుకుంటే చాలా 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 మంచిది అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే ఈ ఏదైతే దేశాల్లో ఇప్పుడు మనకి సౌత్ సౌత్ అమెరికా ఆఫ్రికా ఇట్లా చాలా దేశాల్లో ఉంది మిగిలిన ఎట్లా కొట్టిన వచ్చేస్తుంది ఏ దేశాల్లో ఉందనేటువంటిది ఆ దేశాల్లో ఉండేటువంటి వారు ఆ దేశస్తులు కానివ్వండి ఇండియన్స్ కానివ్వండి ఎవరైనా కానీ ఇప్పుడు మనం ఏవైతే చెప్పుకుంటున్నామో ఏ ఏ రాసులు వారికి ఎక్కువ ఎఫెక్ట్ ఉంది అని చూసుకున్నట్లయితే అందులో ప్రధానంగా ఇది కుంభరాశులు ఏర్పడుతున్నప్పటి కుంభం వారికి మీనం వారికి మకరం వారికి మిథునం వారికి తులవారికి ఉంది ప్రభావం కాబట్టి ఈ యొక్క రాసుల వారు జాగ్రత్త వహించాలి గుర్తుపెట్టుకోండి ఈ రాసులు వారు పర్టికులర్గా అలాగే మరొక విషయం ఏంటంటే ఈ రాసుల వారికి ప్రత్యేకంగా దానం ఇవ్వడం కూడా అంటే గ్రహణం అయిపోయిన తదుపరి రోజు చక్కగా మీరు వెన్ మనకి ప్రతిమలు ఉంటాయి మన సూర్య చంద్ర ప్రతిమలు సర్ప ప్రతి సర్ప ప్రతిమలు ఉంటాయి రెండు సర్ప ప్రతిమలు బియ్యము గోధుమలు మినుములు అదేవిధంగా కందులు నువ్వులు ఈ ఐదు రకాల పదార్థాలు ప్లస్ చిన్న ప్లేట్లో అంటే ఇప్పుడు ఇవల్ల రేపు రేట్లు బాగా పెరిగిపోయాయి కాబట్టి మనకి ఇత్తడి గిన్నె ఉంటుంది ఇత్తడి చిన్న ఇత్తడి గిన్నెలో తీసుకుని అందులో కొంచెం ఆవు నెయ్యి పెట్టి దానం కనుక ఇచ్చినట్లయితే గ్రహణం అయిపోయి నెక్స్ట్ డే ఇవ్వచ్చు అదే రోజు ఇవ్వాలంటూ లేదు నెక్స్ట్ డే ఇచ్చినట్లయితే దానికి సంబంధించిన దోషం ఏదైనా ఉన్నట్లయితే తొలగిపోతుంది మరి ఈ గ్రహణ ప్రభావం ఎంతకాలం ఉంటుంది అంటే నలభై రోజుల పాటు ఉంటుంది గ్రహణ ప్రభావం ఎప్పుడైనా సరే అంటే పదిహేడో తేదీ నుంచి ఫార్టీ వన్ డేస్ వరకు ఉంటుంది కాబట్టి మనకి చాలా అరుదైనటువంటి రోజు మనకి ఉంది కాబట్టి ఒక వంద సంవత్సరాలు మనకు వెళ్ళిన ఈ కాంబినేషన్స్ రావు కాబట్టి ఆ రోజు చేసేటువంటి ఈ పూజాది కార్యక్రమాలు ఎందుకంటే లాస్ట్ టైం అందరికీ పాపం మనీ పే చేయలేని వాళ్ళందరికీ ఫ్రీగా చేసేసి ఉంది హోమం ఆ రోజు నామాలు చదివి ఈసారి ఈ క్షేత్రంలో ముఖ్యంగా శక్తి జరుగుతుంది కాబట్టి చాలా అరుదైన కాంబినేషన్ గ్రహణంతో వస్తుంది కాబట్టి మీరు వినియోగించుకోగలరు శ్రీమాత్రే నమ